Bigg boss షోతో చాలా మంది గుర్తింపు తెచ్చుకున్నారు. ఇప్పటికే తెలుగులో ఏడు సీజన్లు పూర్తి కాగా త్వరలో ఎనిమిదో సీజన్ ప్రారంభం కానుంది. తాజాగా Bigg boss beauty Inaya Sulthana ప్రేమలో ఉన్న విషయాన్ని బయటపెట్టింది. ప్రియుణ్ణి కూడా పరిచయం చేసింది. ఇంతకీ ఎవరతరు? రామ్ గోపాల్ వర్మతో ఓ వీడియోలో కనిపించిన ఇనైనా అప్పట్లో వైరల్ అయింది. అలా Bigg boss ఆరో సీజన్లో అడుగుపెట్టింది. ఉన్నంతలో పర్వాలేదులే అనిపించే పెర్ఫార్మెన్స్ చేసింది. షో అయిపోయిన తర్వాత ఈమెకు పెద్దగా సినిమా ఛాన్సులు రాలేదు. దీంతో గ్లామరస్ ఫోటోషూట్ చేస్తూ ఫాలోవర్స్ని ఎంటర్టైన్ చేస్తూ బిజీగా ఉంది. ప్రస్తుతం గోవాలో ఎంజాయ్ చేస్తున్న ఇనైనా ఓ వ్యక్తితో కలిసి క్లోజ్గా కనిపించింది. తాజాగా అతడితోనే బాత్రూంలో టవల్ కట్టుకుని మరీ సెల్ఫీలు ఫోజులిచ్చింది. దీని కింద Bigg boss ఓటీటీలో పాల్గొన్న యాంకర్ శివ కామెంట్ చేయగా ఇనైనా తన ప్రేమ నిజమేనని క్లారిటీ ఇచ్చేసింది. Inaya boyfreind విషయానికొస్తే ఇతని పేరు Gautam Koppisetti. Yoga trainer, gym coach అని ఇన్స్టాలోని బయోని బట్టి తెలుస్తుంది. గతంలో జిమ్లో వీళ్ళ ప్రేమ వ్యవహారం మొదలై రిలేషన్షిప్ వరకు వచ్చిందని తెలుస్తుంది. రొమాంటిక్ ఫోజులు ఇస్తుంటే త్వరలో పెళ్లి చేసుకుంటారేమో అనిపిస్తుంది.